ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మారుతి స్టార్ సిటీలో ప్లాట్ ను పొందండి. One plot free for every 10 plots sold. ఉచితంగా ప్లాట్ ను సొంతం చేసుకోండి.
ప్రపంచ దేశాధినేతలు వాడే వస్తువుల దగ్గర నుంచి వాళ్ళు తిరిగే కార్ల వరకు అన్నిటికీ ఒక స్పెషాలిటీ ఉంటుంది. అమెరికా అధ్యక్షుడు వాడే the beast car కూడా చాలా ప్రత్యేకం. ఇప్పుడు చైనా అధ్యక్షుడు కాన్వాయ్లోని ఓ కారు పైన ప్రపంచం దృష్టి పడింది. ఎందుకంటే చైనాలో పర్యటిస్తున్న ప్రధాని మోదీ ఈ కారులో ప్రయాణించడమే ఇందుకు కారణం. ఇంతకీ ఆ కారు పేరేంటి, దాని ప్రత్యేకతలేంటో ఇప్పుడు చూద్దాం. భారత ప్రధాని నరేంద్ర మోదీ 7 ఏళ్ల తర్వాత మొదటిసారి చైనా పర్యటనకు వెళ్లారు. మోదీకి చైనా అధ్యక్షుడు జిన్పింగ్ హాంగ్చి కారును ఇచ్చారు. చైనా పర్యటనలో మోదీ దీన్ని వాడుకున్నారు. చైనాలో తయారైన ఈ బ్రాండ్ కారు జిన్పింగ్ అధికారిక పర్యటనలో ఉపయోగించే కారు. రెడ్ ఫ్లాగ్ అని కూడా దీన్ని పిలుస్తారు. హుంగ్చి L5 మోడల్ను 2019లో తమిళనాడు మహాబలిపురంలో మోదీని కలిసినప్పుడు జిన్పింగ్ ఉపయోగించారు. అటువంటి కారును మోదీ కోసం జిన్పింగ్ కేటాయించడం విశేషం. హంగ్చి కార్ల తయారీ 1958లో ప్రారంభమైంది. దశాబ్దాల నాటి బ్రాండ్ ఇది. ప్రారంభంలో చైనా కమ్యూనిస్టు పార్టీ ఉన్నత వర్గం కోసం దీన్ని ప్రవేశపెట్టారు. హాంగ్చి ప్రభుత్వ యాజమాన్యంలోని ఫస్ట్ ఆటోమోటివ్ వర్క్స్ గ్రూప్ అనుబంధ సంస్థ ఇది. ఇది చైనాలోనే ప్రాచీన ప్యాసింజర్ కార్ బ్రాండ్. ఇక ఈ కారు ప్రత్యేకతలు కూడా ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. హాంగ్చి అనేది మాండరిన్ భాషా పదం, దాని అర్థం రెడ్ ఫ్లాగ్. ఈ కార్ల బ్రాండ్ ప్రభుత్వ ఆధ్వర్యంలోని ఫస్ట్ ఆటోమొబైల్ వర్క్స్ గ్రూప్నకు చెందినది. మేడ్ ఇన్ చైనా ఉత్పత్తిగా ఈ కారు ప్రచారంలో ఉంది. 1981లో ఈ వాహనాల ఉత్పత్తిని నిలిపివేయగా 1990ల తర్వాత తిరిగి పునరుద్ధరించారు. ప్రస్తుతం L5 అనేది అక్కడ పేరు పొందిన మోడల్. హాంగ్చి L5కి ఉన్న 6 లీటర్ల V12 engine 400 horse పవర్ను ఉత్పత్తి చేస్తుంది. 8.5 సెకండ్స్లో 100 కిలోమీటర్స్ పర్ అవర్ వేగాన్ని అందుకోగలదు. 210 కిలోమీటర్స్ పర్ అవర్ టాప్ స్పీడ్ను చేరుకోగలదు. 5.5 మీటర్ల పొడవు, 3 టన్నుల బరువున్న ఈ కారులో విశాలమైన సీట్ల సౌకర్యం కలదు. వెనక సీట్లలో మసాజ్, హీటింగ్, వెంటిలేషన్తో పాటు ఎంటర్టైన్మెంట్ స్క్రీన్లు ఉంటాయి. ఆల్ వీల్ డ్రైవ్, పార్కింగ్ సెన్సర్లు, 360 డిగ్రీ కెమెరాలు, ఆటోమేటిక్గా వేగాన్ని సర్దుబాటు చేయడం వంటి సేఫ్టీ ఫీచర్లు దీని సొంతం. ఇక హాంగ్చి L5 ధర 5 మిలియన్ల యువాన్లు, అంటే మన కరెన్సీలో దాని ధర 7 కోట్ల వరకు ఉంటుంది. చైనాలో తయారైన అత్యంత ఖరీదైన కారుగా చలామణిలో ఉంది. బహిరంగ కార్యక్రమాలలో జిన్పింగ్ హాంగ్చి L5ను ఎక్కువగా వినియోగిస్తుంటారు. దీంతో పాటు మరిన్ని రక్షణ సదుపాయాలు కలిగిన హాంగ్చి N701ను వాడుతుంటారు. దీనిని అమెరికా అధ్యక్షుడు ఉపయోగించే ది బీస్ట్తో పోలుస్తుంటారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.